హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ మా పిల్లలు అయితే గోల గోల చేసేస్తుర్రు. అక్కడ ఎక్కడికి వెళ్ళిర్రు అనేసి అనుకుంటురా. ఆల్మోస్ట్ మీకు అర్థమై ఉంటుంది, తమ్నైల్ చూసి ఉంటారు కదా. అక్క వాళ్ళు ఇల్లు కడుతురు కదండి, దానికైతే ఇంటికి సంబంధించి దర్వాజా అయితే నిలబెడుతురు అనమాట ఈరోజు. అందుకనేసి ఈ వీడియో అయితే తీసిన. అంటే ఇల్లుకు సంబంధించి వీడియోలు అయితే చాలా రోజులు అయిపోయింది పెట్టక, ఇప్పటి నుంచి అయితే కంటిన్యూ వస్తాయి చూడండి. ఇక్కడనైతే దర్వాజానైతే కింద నుంచి పైకి తీసుకొచ్చారనమాట. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్లో అనమాట అక్క వాళ్ళు ఉండేది. 2 BHK plan చేసుకుర్రు వాళ్ళు. కింద 1 BHK అనమాట, వాళ్ళకి సెట్ కాదు. అందుకనేసి పైన 2 BHK first ఫ్లోర్లో అక్క వాళ్ళు ఉండేటట్టుగా ప్లాన్ చేసుకుర్రు అనమాట. అందుకనేసి దర్వాజానైతే పైకి తీసుకొచ్చారు. ఇక్కడైతే అక్క అందరికి పసుపు పెట్టేసింది. ఇక్కడ అక్క వాళ్ళేమో కంకణాలు గిట్లా కడుతురు అనమాట పూజ కోసము. ఇక దర్వాజాని పైకి తీసుకొచ్చిన తర్వాతనైతే ఇక్కడ మామిడాకులు కట్టిన తర్వాత ఫస్ట్ దర్వాజా నిలబెట్టాలనేసి అయితే అయ్యగారు చెప్పిరనమాట. చెప్పినందుకు వీళ్ళు ఫస్ట్ అయితే దర్వాజాకి మామిడాకులు కట్టిరు. కట్టిన తర్వాత దర్వాజాను అయితే నిలబెట్టిరనమాట. ఇక్కడ అక్క వాళ్ళ ఆడపడుచు కడపకు పసుపు పెట్టి బొట్లు పెడుతుందనమాట. కడప బుదిస్తుంది తనే. పైననైతే ఈయన పెడుతుండు బొట్లు మా ఆయన. ఇలాగైతే దర్వాజానైతే అలంకరించుకోరు మా వాళ్ళు. మనదేం లేదనమాట, మనం ఏం చేసేది లేదు, ఓన్లీ ఫోన్ పట్టుకొని ఇటు చూసుడే అంతే. ఇక్కడనేమో మేము ఏం సెట్ చేస్తున్నామంటే, అక్క అంటే దర్వాజా నిలబెట్టడానికి వచ్చిన వాళ్ళందరికీ వాయినాలు లాగా ఇద్దామనేసి ప్లాన్ చేసుకుంది. అందుకనేసి మేమైతే అవన్నీ సెట్ చేసుకుంటున్నాం అక్కడ. ఇక్కడనేమో పూజ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేము లోపలనేమో మా పనులు మేము చేసుకుంటున్నాము. అంటే ఇక్కడ దర్వాజా ముందల అక్కడ కూర్చొని చేసుకునేటట్టు లేదనమాట. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి అక్కడ స్పేస్ ఎక్కువ లేదనమాట మన దర్వాజా ముందు. ఓన్లీ వాళ్ళు కూర్చోవడానికి, ఇక్కడ అక్క వాళ్ళు కూడా మెట్ల మీద కూర్చొని చూస్తారు అనమాట. అందుకనేసి మేము లోపలనే కూర్చొని వర్క్ అయితే చేసుకుంటున్నాము. అంటే అవన్నీ సెట్ చేస్తున్నాం అనమాట. పూజకు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆడవాళ్ళకి అందరికీ ఇవ్వడానికి వాయినాలు రెడీ చేస్తున్నాము. పూజలోని కూడా కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేసిన అండి, మొత్తం క్లారిటీగా మొత్తం ఏం తీయలేదు, ఎందుకంటే అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా నాకు తెలియదు అనమాట ఎట్లా అయింది అనేది కూడా. అందుకనేసి వీడియో కూడా కొంచెంసేపు నేను తీసిన, కొంచెంసేపు మా వాడు తీసిండు. అసలుకి నాకు అంత క్లారిటీ లేదు, అంటే మేము వేరే పని మీద ఉండి అట్లా వీడియోస్ మా వాడు తీసిండు అనమాట, అక్క వాళ్ళ బాబు. అందుకని వాటి గురించి అయితే నేను క్లారిటీగా ఏమి ఎక్స్ప్లెయిన్ చేస్తలేను. ఇక్కడైతే గౌరీ పూజ అనుకుంటున్నాను నేనైతే, గౌరీ పూజ చేస్తుర్రు.
ఇట్లా ఇట్లా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇల్లుకు సంబంధించిన వీడియోస్ కూడా నేను స్లాబ్ వీడియోలు ఇవన్నీ పెడదామనేసి అనుకున్నాను, కానీ మెయిన్ రీజన్ ఏంటంటే మాకు మేము ఉండే దగ్గరికి ఇప్పుడు అక్క వాళ్ళ ఇల్లు కట్టే దగ్గరికి చాలా దూరం అనమాట. నేను ఒక్కదాన్ని వెళ్ళలేను. పిల్లల్ని స్కూల్కి పంపించే టైంకి మళ్ళీ నాకు అక్కడికి వెళ్ళి చేయడానికి రాలేదనమాట. స్లాబ్లు మార్నింగ్ మార్నింగే వాడినాయి అనమాట. అందుకని ఆ వీడియోలు అయితే మీకు పెట్టలేదు. కాకపోతే చిన్న చిన్న క్లిప్స్ ఉన్నాయి, అవి యాడ్ చేస్తాను ఏదో ఒక వీడియోలో. అట్లయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అయిపోయిన తర్వాత గుమ్మడికాయ అయితే కొట్టిరనమాట. గుమ్మడికాయ కొట్టేసి ఇక కొబ్బరికాయలు గిట్ట కొడుతుర్రు ఇక్కడ మా వాళ్ళు. ఇంకా ఇల్లు మన మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి చాలా భయపడతారండి. ఎంత అవుతుంది అమౌంట్ ఏంది అనేది కొంతమందికి క్లారిటీ ఉండదు కదా. ఆల్మోస్ట్ నేనైతే ఇల్లుకు సంబంధించి ఎంత ఖర్చు అయింది ఏంది అనేది అయితే ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత దానికి గురించే ప్రత్యేకంగా ఒక వీడియో అయితే నేను తీస్తానండి. ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎంత అమౌంట్ పడింది మాకు ఏంది అనేది క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మేమందరం అయితే ఫుల్ హ్యాపీ అండి. ఎందుకంటే ఫస్ట్ టైం ఇంకా ఇల్లు మన సొంత ఇల్లు అనేది ఒకటి, ఓకే సిటీలో కాకపోయినా ఓకే సిటీ లోపలికి కాకపోయినా ఇక్కడ సిటీలో అన్నట్టే, హయత్ నగర్ అంటే సిటీలోనే అన్నట్టే కదా. ఇక్కడ ఒక సొంత ఇల్లు ఉందంటే అదొక సంతోషము. మాకు లేకపోయినా మా అక్క వాళ్ళకన్నా ఉంది కదా అనేసి ఒక హ్యాపీనెస్ అనమాట మాకైతే. ఇంకా అక్క వాళ్ళైతే ఇంట్లోకి అడుగు పెట్టిర్రు అన్నట్టు, అంటే దర్వాజా నుంచి లోపలికి వెళ్ళిపోయారు. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత స్వీట్స్ అయితే వంచిరనమాట. స్వీట్స్ వంచిన తర్వాత అక్క వాళ్ళ ఆడపడుచు దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. అందరికైతే వాయినాలు అయితే ఇచ్చేసింది అనమాట. ఇలా ఇవాళకైతే ఇది వీడియో అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.